హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఆల్రెడీ తమ్నేల్ చూస్తానే మీకు అర్థమై ఉంటుంది కదా. ఇంకా ఈరోజు వీడియో ఏమిటంటే, మీకేమండి చెప్పడానికి వినడానికి బాగుంటుంది కదా, కానీ చేస్తేనే కదా తెలిసేది అని మీరు చెప్తుంటారు. నిజమేనండి, డబ్బు పొదుపు చేయడం అనేది కొంచెం కష్టంతో కూడుకున్న పని అయినప్పటికీ కష్టాన్ని కూడా మనము ఇష్టంగా ఎంచుకోవాలండి. అలాగే చెప్పడమే కాదు, మనము క్రియల్లో కూడా చేసి చూపించాలండి. ఎవరైనా ఒక సిస్టర్ నాకు కామెంట్ చేసింది, మీకేమండి చెప్పడానికే వినడానికి బాగుంటుంది కదా, చేసే మాకు తెలుస్తుంది పొదుపు చేయాలంటే, మా వారు డబ్బులు ఇవ్వరు, లేదంటే మేము ఏమి ఉద్యోగానికి వెళ్ళలేదు, ఇలా ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్కరు వేసుకుంటూ ఉంటారు. ఆ సిస్టర్ కామెంట్ చేసిందని నెగిటివ్ అని కాదు, కానీ నిజమేనండి, పొదుపు చేయడం కష్టమే. అయితే మనము పొదుపు చేయాలంటే ముందు మనము ఒక విషయాన్ని గమనించాలండి. ఒక పిల్లవాడు ఉన్నాడు, ఒక పాప ఉంది. మొదట అక్షరాలు చూపించినప్పుడు ఆ పిల్ల కనిపిస్తుంది, ఇదేదో మాకు కొత్తగా కనబడుతుంది, ఇది దీన్ని ఎలా మేము రాయాలి, దీన్ని ఏ విధంగా మేము పలకాలి అని ఆ పాప అక్షరం చూడంగానే భయపడుతుంది. మొదట ఏ అక్షరం కానీ ఆ అక్షరం కానీ మనము ఒక 4-5 సార్లు దిద్దిచ్చినామంటే వాళ్ళకు కొంచెం చేయి తిరుగుతుంది, అలాగే పలికించినామంటే నోరు కూడా తిరుగుతుంది. అప్పుడు ఆ పాప నెక్స్ట్ అక్షరం రాయడానికి సిద్ధపడుతుంది, ఈజీగా కూడా రాయగలుగుతుంది నెక్స్ట్ అక్షరం కూడా. అలా ఆ పాపలో ఉన్నటువంటి భయం అనేది పోతుంది. అలాగే మనము కూడా పొదుపు చేయాలంటే మనకు మొదటగా కొంచెం కష్టంగానే అనిపిస్తుంది, వినడానికి చూడడానికి బాగుంటుంది, కానీ పొదుపు చేయడానికైతే కొంచెం కష్టంగానే ఉంటుందండి. అయితే ఆ కష్టము మనం పడకుండా మనం ఏ ఏ పద్ధతులు మార్చుకుంటే మనం ఈజీగా డబ్బు పొదుపు చేయొచ్చు, వినడానికి చూడ్డానికే కాకుండా మనము కూడా చేసి చూపించాలి అన్నది నేను ఈ కొన్ని టిప్స్ అయితే ఇందులో చెప్తానండి. ఒక 7-8 టిప్స్ అయితే చెప్తాను. అందులో ఏ ఒక్కటైనా మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ చాలా విలువైనదండి, ఎందుకంటే మనీ సేవింగ్స్ అనేది ఈ రోజుల్లో చాలా అవసరం అండి. ఎందుకంటే అన్ని వాటి కొరకు మనం సమయాన్ని ఇస్తున్నాం, కానీ మన ఫ్యూచర్ గురించి మాత్రం మనం ఆలోచన చేయకున్నాము. ఫ్యూచర్లో మనకు డబ్బులు లేకపోతే ఎటువంటి విలువ అయితే మనకు ఉండదండి. అందుకోసమని నేను మీకు చెప్తున్నాను, పదే పదే నేను చెప్పేది ఎందుకంటే, మీరు అనుకోవచ్చు ఏదైనా నేను మీరు డబ్బు పోగొట్టుకోండి అని నేనైతే చెప్పడం లేదు, కానీ ఖర్చులు తగ్గించుకొని డబ్బును సేవ్ చేసుకోండి, పొదుపు చేసుకోండి అని మాత్రమే నేను చెప్తున్నాను. అలాంటి వాళ్ళకు కొంచెం బాధగానే ఉంటుందండి ఖర్చులు తగ్గించుకోండి అని చెప్పినప్పుడు. బాధ అయినప్పటికీ మనము పిల్లాడు ఒక్కసారి కింద పడినాడని మనము ఇంకా నడిపించకపోతే ఇంకా జీవితంలో నడవలేడు. అలా కాకుండా మనం ఒకసారి కింద పడినాం కదా అనేసి వదిలేసినామంటే 2 సార్లు, 3 సార్లు, 10 సార్లు పడి తిరిగి గట్టిగా స్ట్రాంగ్గా నడవడానికి ప్రయత్నం చేస్తాడండి. మనం కూడా అంతే. మనం గెలవాలంటే, డబ్బు సేవ్ చేయాలంటే తప్పదు, మనం కష్టపడాల్సిందే. ఇలాంటివి ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే హ్యాపీగా స్కిప్ చేయొచ్చండి. ఇంకా వీడియో లేకైతే మనం వెళ్ళిపోదాము. మొదటిది వచ్చేసి మొబైల్ కావాలంటే మాత్రం మనము మన ఇంట్లో వాళ్ళని ఎంత ప్రెజర్ చేసి నాకు మొబైల్ కావాలి అని చెప్పేసి ఒక 2-3 రోజులు కావాలంటే వాళ్ళతో మాట్లాడకుండా ఉండడం, లేదంటే ఫుడ్ తినకుండా ఉండడం, ఇలా చేసి మనము మొబైల్ని అయితే సంపాదించుకుంటాం, వాళ్ళని అడిగి కొనించుకుంటాం. కానీ డబ్బు పొదుపు చేయాలంటే మాత్రం వాళ్ళని అడగాలంటే మాత్రం అడగలేము. మొబైల్ కొనడానికి నువ్వు అది నీకు అవసరం లేని వస్తువు అయినప్పటికీ దానికోసం నువ్వు ఇంట్లో గొడవపడి వాళ్ళ మీద అలిగి నువ్వు కొన్నప్పుడు మరి నీకు ఫ్యూచర్కు ఉపయోగపడేటువంటి డబ్బును నువ్వు ఎందుకు అడిగి ఇప్పించుకోలేకున్నావు మీ ఇంట్లో వాళ్ళని అడిగి, లేదంటే నువ్వు ఏదైనా చేయలేకపోతున్నావు. ఒకసారి గమనించండి. ఇది మొదటిది. ఇంకా రెండవది వచ్చేసి మనం ఇంట్లో సామాన్లు కొంటుంటాం కదండి. ఇంట్లో సామాన్లు కావాలంటే మనం ఇంట్లో ఎవరిని అడగము, షాప్కు వెళ్ళి అలా కొనేస్తుంటాం. కొనేసి బిల్ మన వారికి, మన ఇంట్లో వాళ్ళకి ఇచ్చేస్తుంటాం. మరి సామాన్లు కొనేటప్పుడు ఎవరికి చెప్పకుండా నువ్వు అయితే సామాన్లు కొన్నావు కదా, మరి డబ్బు పొదుపు చేసేటప్పుడు కూడా నువ్వు మూడో కంటికి తెలియకుండా నీకు డబ్బు ఫ్యూచర్కి అవసరం అండి. అందుకని ఎవరికి చెప్పకుండా నీవు డబ్బు పొదుపు చేసినావంటే అది నీకు. ఇంకా మూడవది వచ్చేసి స్మార్ట్ వాచ్ అండి. స్మార్ట్ వాచ్ కావాలని చెప్పి, హ్యాండ్ బ్యాగ్ కావాలని చెప్పి మనము ఇంట్లో వాళ్ళను పదే పదే గుర్తు చేస్తూ ఉంటాం, నాకు స్మార్ట్ వాచ్ కావాలి, నాకు హ్యాండ్ బ్యాగ్ కావాలి అని. కానీ అదే పద్ధతిలో నాకు 500 రూపాయలు డబ్బులు ఇస్తావా అని మనం ప్రతిరోజు మనం వాళ్ళని జ్ఞాపకం చేయడంలో తప్పేముందండి. స్మార్ట్ వాచ్ కావాలని చెప్పి నువ్వు ప్రతిరోజు గుర్తు చేస్తున్నావు కదా, మరి అదే విధంగా నువ్వు రోజు గుర్తు చేయి, నాకు 500 ప్రతి నెల 500 డబ్బులు ఇస్తావా అని, లేదా నేను పొదుపు చేసుకోవడానికి అని చెప్పి నువ్వు ఎందుకు అడగలేకున్నావు? స్మార్ట్ వాచ్ అడగగలిగిన దానివి పొదుపు చేసుకోవడానికి డబ్బులను అడిగితే తప్పేమి లేదండి.
ఇది మూడవది. ఇంకా తర్వాత మొబైల్ రీఛార్జ్ అండి. మొబైల్ రీఛార్జ్ 2 రోజుల ముందే అయిపోతుంది అనగానే మనం చెప్తూ ఉంటాం, నా మొబైల్కు రీఛార్జ్ అయిపోతుంది, నా మొబైల్కు రీఛార్జ్ అయిపోతుంది అని. మరి మొబైల్కు రీఛార్జ్ అయిపోతుందని 2 రోజుల నుంచి ముందు నుంచే మనం జ్ఞాపకం చేస్తున్నాం. మరి నెల చివరి వస్తుంది, నెల మొదట వస్తుంది, నాకు రెండు రోజుల ముందు నుంచి మనం జ్ఞాపకం చేయాలి. నాకు ఖర్చులకు, నాకు పొదుపు చేసుకోవడానికి 500 రూపాయలు డబ్బులు ఇవ్వు, 500 రూపాయలు డబ్బులు ఇవ్వు అని నువ్వు ప్రతిరోజు నువ్వు మీ ఇంట్లో ఉన్నటువంటి మీ భర్తను నువ్వు జ్ఞాపకం చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నావంటే నీకు తప్పకుండా డబ్బులు ఇస్తాడు. ఇంకా తర్వాత బర్త్డే అండ్ మ్యారేజ్ డే వస్తుందంటే మాత్రం మనం ముందే సిద్ధపడతామండి. ఒక 2 నెలల ముందు నుంచే సిద్ధపడతాం. ఈ మనీ సేవింగ్ విషయంలో మాత్రం అస్సలు సిద్ధపడమండి. చూసుకోవచ్చులే, తర్వాత చూసుకోవచ్చులే, ఏదన్నా హెల్త్ ఇబ్బంది అయినప్పుడు చూసుకోవచ్చులే, ఏదో ఒక దారి ఉంటుందిలే, ఏదో ఒక మార్గం ఉంటుందిలే అని వాయిదా వేసుకుంటాం. కానీ ఈ బర్త్డేలు సంవత్సరానికి ఒకసారి వస్తుంటాయి పోతుంటాయి. కానీ ఫ్యూచర్కు ఉపయోగపడేటువంటి ఈ మనీని మాత్రం మనమైతే అస్సలు సేవ్ చేయలేమండి. దీన్ని అయితే వాయిదా వేస్తూ ఉంటాము. అలా కాకుండా నువ్వు బర్త్డేను మ్యారేజ్ డేను వాయిదా వేయి, కానీ డబ్బు పొదుపు చేసే విషయాన్ని అయితే అస్సలు వాయిదా వేయొద్దండి. ఇది వచ్చేసి ఐదవదండి. ఇంకా తర్వాత విహారయాత్రలండి. మనం పుట్టింటికి వెళ్ళాలంటే మాత్రం ఇప్పుడు దసరా హాలిడేస్ వస్తున్నాయి కదా, 3 రోజుల ముందే <laughs> బ్యాగును ప్రిపేర్ చేసి పెడతాము, మైండ్ సెట్ మార్చుకుంటాము మేము ఊరికి వెళ్ళాలా అనేసి. మరి నువ్వు మైండ్ సెట్ను మార్చుకుంటావు, 3 రోజులు ముందే ప్రిపేర్ అవుతావు కదా. మరి నువ్వు పొదుపు చేయాలంటే ఒక 2 రోజులు ముందే ప్రిపేర్ కావాలి. నువ్వు పొదుపు చేస్తున్నావు అన్న విషయాన్ని నీ మైండ్కు నువ్వు చెప్పాలి. ఎంత డబ్బు నేను పొదుపు చేస్తున్నాను అన్నది నీ మైండ్కు ముందే నువ్వు చెప్పాలి. నేను ఈ నెల పొదుపు చేయాలనుకుంటున్నాను అని చెప్పి నీ ఖర్చులన్నిటినీ వాయిదా వేసేలాగా నీ మైండ్కు ముందే నువ్వు అందచేయాలి. ఇంకా అదేవిధంగా బట్టలండి. బట్టలు కొనే విషయంలో నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, మన ఇంట్లో వాళ్ళని బాధ పెట్టైనా కొంటాం, కానీ పొదుపు చేయాలంటే మాత్రం మన చేత అస్సలు అవ్వదు, మన చేత అస్సలు అవ్వదు. మీరు ఒకసారి గమనించండి, బట్టలు ఏముందండి, ఒక 2 సార్లు 3 సార్లు కట్టుకుంటాం, అవి పాతగైనాయని పక్కన పెట్టేస్తాం. అలా కాకుండా మనము డబ్బును సేవ్ చేసినామంటే రేపు మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుందండి. రేపు మనం వృద్ధాప్యం లేకొచ్చిన తర్వాత మనకు ఉపయోగపడుతుంది. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంకా తర్వాత వచ్చేసి ఎనిమిదవదిగా వచ్చేసి కార్లు అండ్ బైక్ అండి. మనకు కారు కానీ బైక్ కానీ అవసరం ఉందంటే మనం ప్రయాణమై వెళ్ళాలా అనుకున్నప్పుడల్లా మనం గుర్తు చేస్తూ ఉంటాం. ఏమని? బైక్ ఉండింటే బాగుండేది కదా, కారు ఉంటే బాగుండేది కదా, ఈరోజు ఇంత శ్రమ పడాల్సిన అవసరం లేదు కదా అని ప్రతి క్షణం జ్ఞాపకం చేస్తూ ఉంటాం. కానీ డబ్బు పొదుపు చేయాలంటే ప్రతిరోజు మనము జ్ఞాపకం చేసుకుంటే మన భర్తను మనము ఈ విషయాలలో మనం ఎలా అడిగినాము, ఎలా వాటిని అడిగి మనం సంపాదించుకున్నాము, మరి డబ్బు పొదుపు చేయడానికి కూడా నువ్వు అలాగే అడగాలండి. అవన్నీ నువ్వు అడుగుతున్నావు కదా, వాచ్ని అడుగుతున్నావు, మొబైల్ని అడుగుతున్నావు, ఇంటి సామాన్లను అడుగుతున్నావు, అదేవిధంగా మొబైల్ రీఛార్జ్ని అడుగుతున్నావు, బర్త్డే అండ్ మ్యారేజ్ డే గురించి నువ్వు ప్రిపేర్ అవుతున్నావు. వీటన్నిటిని నువ్వు సిద్ధపడుతున్నప్పుడు మరి మనీ సేవ్ చేయడానికి నువ్వెందుకు సిద్ధపడలేకున్నావు? ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఆలోచన చేసినారంటే మీకు కూడా డబ్బు సేవ్ చేయడం ఈజీనే అండి. చెప్పడానికి వినడానికే కాకుండా చేయడానికి కూడా మీకు ఈజీగా ఉంటుంది. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ 8 టిప్స్ మీరు ఫాలో అయినారంటే మీరు కూడా ఈజీగా మనీని సేవ్ చేయొచ్చు. మీ ఇంట్లో వాళ్ళని మీరు అడగండి, పదే పదే జ్ఞాపకం చేసుకోండి, ఖర్చును రేపటికి వాయిదా వేయండి. మొబైల్ రీఛార్జ్ ఏ విధంగా మిమ్మల్ని ముందుగా జ్ఞాపకం చేస్తుందో మీరు కూడా మీ మైండ్ సెట్ను మార్చుకోండి. మీరు కూడా 2 రోజుల ముందు నుంచే ప్రిపేర్ కండి. అప్పుడు డబ్బు మీరు కూడా ఈజీగా వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా సేవ్ చేయొచ్చు. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇలాంటి మనీ సేవింగ్స్ వీడియోస్ చాలా ఉన్నాయండి. వాటిలో ఏ ఒక్క వీడియో మీకు నచ్చినా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends.